ఆకాశము క్రింద ప్రతి దానికి ఒక సమయము కలదంట. ఉదాహరణకి మీకు ఒక మాట చెప్తాను. మీకు అందరికీ కోళ్ళు బాగా తెలుసు కదా. కోడి గుడ్డు పెట్టిన తర్వాత ఎన్ని దినాలకి పొదిగిద్ది అది? ఇరవై ఒక్క దినానికి పొదిగిద్ది కదా. నేను అంటాను, ఆ తల్లికి మాత్రం ఏమాత్రం తొందరపాటు ఉన్నా, లేదా పిల్లలకి ఏమాత్రం తొందరపాటు ఉన్నా, మమ్మీ మమ్మల్ని త్వరగా బయటకు తీసుకురా, ఈ బాహ్య ప్రపంచాన్ని చూడాలి అని ఒకవేళ తొందరపడి పిల్లలకు అన్నా, లేదా పిల్లలు తొందరగా బయటకు రావాలని తల్లి ఆలోచన చేసినా అక్కడ ఏం జరిగిద్ది అంటే ఒక నష్టం జరిగిద్ది. ఇరవై ఒక్క దినము కాకుండా ఒకవేళ తల్లి తొందరపడి ఆ గుడ్డిని పొదుగుతే గనక, ఆ గుడ్డి పగిలిన తర్వాత పిల్ల కాదు బయటకు వచ్చింది, ఏమొస్తుంది చెప్పండి? ఒక చెడిపోయిన, ఒక పాడైపోయిన.